చేస్తున్నా. దయచేసి ఎవరు అనేది భావించద్దని గుర్తు చేస్తూ ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారికి మా మహిళ
తమ సందేశాన్ని ఇస్తారు. ఉదయ కాలనీ, పొలాస, కోరండ్ల మరియు తక్కలపల్లి, తిమ్మాపూర్, వంజర్పల్లి వీరందరినీ వస్తుందిగా కోరుతూ, అట్లాగే వీరు కాకుండా ఇంకా గౌరవ సర్పంచులు ఎవరున్నా అని దయచేసి అందరూ కూడా మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ కూడా మొట్టమొదటిసారిగా మన మండల పరిషత్తులో ఏర్పాటు కావాలని కోరుతున్నాను.
ఇక్కడ వేస్తా, ఈడ వేస్తా. కాదు, ఇక్కడ వేస్తా, ఈడ వేస్తా.
అని దయచేసి అందరూ రావాలని కోరుతున్నాను. మొట్టమొదటిసారిగా మన మండలంలో సమావేశానికి వచ్చినటువంటి గౌరవ సర్పంచ్లకి మరొక్క మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ అందరికీ స్వాగతం స్వాగతం. ఈ రోజు ముఖ్య
ఈ డ్రాయింగ్ కిట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఉప సర్పంచులు కూడా రావాలండి, రావాల్సిందిగా కోరుతూ లబ్ధిదారులకు పంపిణీ పత్రాలు అందజేయవలసిందిగా
ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అందరూ ఇస్తారు ఇక అన్ని.
ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా రావాలండి. సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు.
కొంచెం కొంచెం జరగండి, బయట లైన్ ఉండండి కొంచెం.
తర్వాత బాలపల్లి వాళ్ళు, బాలపల్లికి సంబంధించిన లబ్ధిదారులు,
ఆగమ్మ ఆగమ్మ, ఇప్పుడే కాదు మేడం, ఇవి అయిపోయినాక విలువరి. ఆగు రావు.
బాలపల్లి సెక్రటరీ గారు,
నీకు నువ్వు ఇస్తున్నావు, నాకు నువ్వు ఇస్తున్నావు.
బాలపల్లికి సంబంధించిన
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. ఐదు లక్షలు చెక్కు పట్టుకుని అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. అరే, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఏ మేము పోతామయ్యా.
పంపించవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి ఆ ప్రొసీడింగ్స్ కూడా కరెక్ట్ గా కర్ణాపూర్ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారులు మరియు గౌరవ సర్పంచ్.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
తర్వాత నర్సింగపూర్,
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
నన్ను
అనరమ్మా.
రైట్.
నాయకత్వం. జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
తర్వాత కోర తక్కలపల్లి ఎక్కడ ఉన్నారా? తిమ్మాపూర్,
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం!
కానీ వెనకేసి కావాలి.
నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వ పరంగా వారు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీరందరూ కూడా ఏంటంటే ప్రభుత్వం ఇచ్చిన ఇల్లును వారి యొక్క నిర్దేశాల మేరకు కరెక్ట్గా కట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎందుకంటే మనకు మనతో పాటు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం మొదటి విడత మనకు శాంక్షన్ అయినప్పుడు మనం తొందరగా కట్టుకుంటే రెండో విడత కూడా శాంక్షన్ అవుతాయి కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా దీని అందరూ కట్టుకోవాలని సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
సంతోషం. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలుపెట్టడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గ విషయానికి వస్తే పోయిన పదేళ్లలో కూడా జగిత్యాల పట్టణానికి సంబంధించి అత్యధిక ఇండ్లు రాష్ట్రంలోనే ఎక్కడ కట్టడం ఇల్లు కట్టడం, కొన్ని గ్రామాలలో కూడా ఇండ్లు నిర్మించడంతో ఇప్పుడు ఏదైతే మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి సమానంగా మంజూరైనాయో అవి మన జగిత్యాల గ్రామాలకు ఇప్పుడు ఎక్కువగా మంజూరు చేయగలిగినామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే జగిత్యాల పట్టణమే నలభై శాతం ఉంటుంది జనాభాలో. అలాంటిది జగిత్యాల పట్టణానికి తక్కువగా అవసరం పడ్డాయి, ఎక్కువ మందికి మనం అర్బన్ హౌసింగ్ కాలనీలో ఇండ్లు ఇవ్వగలిగినాం. కాబట్టి ఎక్కువ ఇండ్లు మన గ్రామాలలో మంజూరు చేయాలి. జగిత్యాల మండలానికి వస్తే ఏడు వందల తొంభై నాలుగు ఇండ్లు మంజూరు చేస్తే అందులో ఐదు వందల ఇరవై ఎనిమిది ఇండ్లు పనులు కొనసాగుతూ ఉన్నాయి. నా ఐదు వందల ఇరవై ఎనిమిది పనులు కొనసాగితే నాలుగు వందల ఎనిమిది మందికి ఇప్పటికే డబ్బులు కూడా లక్ష రూపాయలు ఇంకా ఆ పైన కూడా కట్టిన దాన్ని బట్టి నిధులు మంజూరైనాయి. మరి ఇప్పుడు ఇంకా రెండు వందల అరవై ఆరు ఇండ్లు పట్టాలు ఇచ్చినా కానీ ప్రోగ్రెస్ లేవు. మరి మన నూతనంగా గెలిచిన సర్పంచ్ ఉన్నారు, రెండవసారి గెలిచిన సర్పంచ్ ఉన్నారు. మీరందరూ కూడా ఆ లిస్టు తీసుకొని మీ కార్యదర్శుల వద్ద వాళ్ళందరూ కూడా ప్రారంభింప చేసేలాగా చూడాలి. ముఖ్యంగా ఎల్వన్ ఉన్నవాడు కొన్ని రకరకాల కారణాలు ఎల్ త్రీ వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చారు, లేదా సెక్రటరీలు ఫోటోలు తీసినప్పుడు వెనకాల ఇల్లుంటే అది ఇప్పుడు కొంత ఇబ్బంది అవుతున్నది ఎల్ త్రీ కింద వచ్చి, అలాంటివి కూడా సవరించే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఏదున్నా కానీ కొత్తగా పట్టాలు ఇచ్చేటి ఎట్టి పరిస్థితుల్లో కూడా శంకర్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎల్ త్రీలు ఉన్నాయి, ఎల్ టూలు ఉన్నాయి, ఇవ్వద్దు. ఎల్ వన్ ఉన్నాయి ఇస్తే మళ్ళీ రేపు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన వాళ్ళు పని మొదలు పెట్టుకున్న తర్వాత ఏదో కాగితం మీద ఇబ్బంది ఉన్నదని చెప్పి ప్రకాష్ పక్కన కూర్చోండి, ఇబ్బంది ఉన్నదని చెప్పి మళ్ళీ బిల్ ఆగిపోతే చాలా బాధపడే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా కార్యదర్శులు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇందిరమ్మ ఇల్లు అంటే నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇప్పుడు ఎట్లయితే మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు సంక్షేమ మంత్రి ఉండనో, అప్పుడు బట్టా శ్రీరామూర్తి గారు సంక్షేమ శాఖ మంత్రి ఉండే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. అట్లే చొక్కారావు గారు అని చెప్పి వ్యవసాయ, ఇరిగేషన్, ఆర్టీసీ, ఇండస్ట్రీస్, దేవాదాయ ఐదు శాఖలు నిర్వహించే మంత్రి గారు ఉండే. వాళ్ళందరూ కలిసి అప్పుడు మా అంతర్గామంలో అప్పుడు నాకు పదమూడు సంవత్సరాల వయసు. ఆ కాలంలో ఇందిరమ్మ ఇళ్ళ భూమి పూజ కార్యక్రమాన్ని నేను అప్పుడు చూసిన. పన్నెండు పదమూడు ఏళ్ళకి అన్ని తెలుస్తాయి మీకు ఎరికే. సో అప్పుడు కట్టిన ఇల్లు ఇప్పటికి కూడా ఉన్నాయి అంతర్గామంలో. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఈ పట్టాలు కాగితం వేయడమే కాదు, వారికి డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించి ఇసుక విషయంలో కావచ్చు, మట్టి విషయంలో కావచ్చు, ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మరి మొన్నటి వరకు సర్పంచ్ లేక ఊర్లలో బుగ్గమైన ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి యాదకొచ్చింది, లేదా మోదీ లేకపోయినా గ్యాప్ వచ్చింది. మాజీలు కొంత పని చేసినా కానీ సెక్రటరీ పని చేసినా ప్రజాప్రతినిధులు అనేది అత్యంత ఇంపార్టెంట్. ఈనాడు కొత్తగా సర్పంచులు, మా సర్పంచ్ సోదరిమణులు గెలిచి వచ్చారు. బాధ్యతగా గ్రామాల అభివృద్ధి మీ పైన ఉంటుంది. నిధులు కూడా మన రాష్ట్రం నుంచి ఏవైతే నిధులు కేంద్రానికి పోతాయో, రాష్ట్రం నుంచి జిఎస్టి వివిధ మార్గాల ద్వారా కేంద్రానికి పోతాయో అందులో నుంచి నలభై శాతం మళ్ళీ మనకు వివిధ రూపేణా వస్తాయి. ఎడ్యుకేషన్, విద్యకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, అట్లే గ్రామాలకు పట్టణాలకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా కావచ్చు. ఈ రకంగా వచ్చే నిధులు అతి త్వరలోనే గ్రామాలకు పెద్ద ఎత్తున రాబోతున్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చిన్న గ్రామాలకైతే ఐదు లక్షలు డైరెక్ట్గా, పెద్ద గ్రామాలకైతే పది లక్షలు డైరెక్ట్గా మా ప్రమేయం కూడా లేకుండా ఇస్తా అని చెప్పారు. మరొకసారి అందరు కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తున్న సందర్భంలో, నిధులు వస్తున్న సందర్భంలో, గెలిచిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
మా మహిళా సోదరిమణులు ఎవరెవరైతే సంఘాలు ఉన్నారో వారికి, తర్వాత మిగతా అందరికి కూడా మంచి ఇందిరమ్మ చీరలు గురించే కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడతా ఉంది. నేను కూడా ప్రభుత్వ పక్షాన ఇప్పుడు పనిచేస్తూ మరి నిరంతరం ప్రభుత్వం చేసే పనులను జగిత్యాల ప్రాంతంలో వీలైనంత వరకు ప్రాధాన్యత క్రమంలో అత్యధిక నిధులు తీసుకొచ్చే విధంగా ఒక శాసనసభ్యునిగా మీ అందరి సహకారంతో ఇక్కడ ఉన్న వేదిక పైన సర్పంచ్లే కావచ్చు, ఉప సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఇంకా రాబో రోజులలో ఇంకా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. అందరి సహకారంతో రాజకీయాలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.